ఫాల్గుణ మాసం వచ్చేసింది. దేవతలు జన్మించిన నెల ఇదే. ఇక పట్టిందల్లా బంగారమే అని పండితులు చెప్తున్నారు. తెలుగు నెలల్లో చివరి నెల ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఫిబ్రవరి 28న ఫాల్గుణ మాసం ప్రారంభమై మార్చి 29తో ముగిసిపోతుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఈ ఫాల్గుణ మాసంలోనే ఎంతోమంది దేవతలు జన్మించారు కాబట్టి. ఇంతటి దివ్యమైన ఫాల్గుణ మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఫాల్గుణ మాసంలో చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అని పండితులు చెప్తున్నారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారట. ఫాల్గుణ మాసం పూజా విధానం, ఫాల్గుణ మాస నియమాలు ఇలా ఎన్నో విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈ శక్తివంతమైన ఫాల్గుణ మాసంలో శ్రీరాముడు లంకకు బయలుదేరాడట. అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవి ఈ ఫాల్గుణ మాసంలోనే జన్మించిందట. ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలోనే శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని అలాగే శివుణ్ణి పూజించాలి అని పండితులు చెప్తున్నారు. ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున శివుణ్ణి పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంకా శక్తివంతమైనదే. లక్ష్మీదేవి జన్మించిన ఈ ఫాల్గుణ మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం నాడు ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో అలాంటి వారికి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ కటాక్షంతో త్వరలోనే ధనవంతులు అవుతారు అని పండితులు చెప్తున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. ఈ నెలలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే డబ్బు పరంగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు మీ ఇంటికి బాగా కలిసి వస్తుందని కూడా అంటున్నారు. ఈ ఫాల్గుణ మాసంలో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళు, ఉప్పు అలాగే పసుపు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవికి మరి ఇంకొకటి కూడా చెయ్యాలండి. తమలపాకులు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో తమలపాకు ఒకటి. కాబట్టి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం నాడు కొన్ని తమలపాకులు తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఈ ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది అని పండితులు చెప్తున్నారు. డబ్బు పరంగా స్థిరపడతారట. ఎవరైనా కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఫాల్గుణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి. ఇక మీకు తిరుగుండదు, సంపదే సంపద అని పండితులు చెప్తున్నారు. ఈ ఫాల్గుణ మాసంలోనే లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే. ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధనలాభం చేకూరుతాయని పండితులు చెప్తున్నారన్నమాట.
లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ పాల్గొన మాసం నెల రోజుల పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి. పాల్గొన మాసం విష్ణువుకి ఎంతో ఇష్టం. పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి 12 రోజుల పాటు పయోవ్రతం చేయటం వల్ల విష్ణు అనుగ్రహాన్ని పొందవచ్చు. భాగవత పురాణం ప్రకారం విష్ణుదేవుడికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అభిష్ట సిద్ధి కలుగుతాయట. ఈ నెలలో గోదానం, వస్త్రదానం చేస్తే విష్ణు అనుగ్రహాన్ని తప్పకుండా పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. ఈ పయోవ్రతం విశిష్టమైనది. ఎందుకంటే విష్ణుమూర్తికి చేసే ఈ వ్రతం ఎంతో విశిష్టమైనది కాబట్టి శుద్ధ పాడ్యం నుండి 12 రోజుల పాటు దీన్ని చేస్తూ ఉంటారు. ఈ వ్రతం వల్ల వామనుడు జన్మించాడంట. పయో అంటే పాలు అని అర్థం. మీకు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి విష్ణుమూర్తిని పూజించి పాలను నైవేద్యంగా పెడితే విశిష్ట ఫలితాన్ని పొందవచ్చని పండితులు చెప్తున్నారు. అలాగే వినాయకుడికి కూడా పూజ చేయాలి. ఈ నెలలో 2 రోజులు వినాయకుడికి పూజలు చేస్తారు. వినాయకుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలిసిన ధుండి గణపతికి విశేషంగా పూజలు చేస్తారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శుక్లపాడ్యమి చతుర్థి నాడు అభిజ్ఞ వ్రతం, పుత్రగణపతి వ్రతాలను కూడా చేస్తారు. పుత్రుడు కావాలనుకునే వారికి పుత్రుడు కలుగుతాడట ఈ వ్రతం చేయటం ద్వారా. అంతేకాదు, పాల్గొన ఏకాదశి నాడు అమలక ఏకాదశి వ్రతం చేస్తారు. దీనిని అమృత ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజిస్తారు. ఈ చెట్టు దగ్గర ఈ అమలక ఏకాదశి వ్రతాన్ని చేస్తారని పండితులు చెప్తున్నారన్నమాట. అంతేకాదు, ఈ వసంతోత్సవం ఇది కూడా ముఖ్యమైనది. దీన్ని హోలీ, పూర్ణిమ, కామదహనం పేర్లతో పిలుస్తారు. ఈ రోజున శివుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, మన్మధుడికి పూజలు చేస్తారని పండితులు చెప్తున్నారన్నమాట. పాల్గొన బహళ విధియ లక్ష్మీదేవి ఈరోజు పాలకడలి నుంచి ఉద్భవించిందంట. ఈరోజు కనకధర స్తోత్రం చదువుకుంటే విశేషమైన ఫలితాల్ని పొందవచ్చని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, బహుళ అమావాస్య రోజున కొత్త అమావాస్య అంటారు. కొత్త తెలుగు సంవత్సరానికి వ్యవసాయ పనులు మొదలు పెడతారు. పితృదేవతలకు తర్పణాలు కూడా ఇస్తూ ఉంటారన్నమాట.
అంతేకాదండి, ఈ పాల్గొన మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది అని పండితులు చెప్తున్నారు. అవేంటో
అంతకంటే ముందు మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ పాల్గొన మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. చవితి నాడు సంకట గణేశ వ్రతాన్ని ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుంచి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారట. బహుళ అమావాస్య నాడు పితృదేవులకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారని పండితులు చెప్తే కాకుండా ఈ పాల్గొనంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతిని కలిగిస్తాయని శాస్త్రంలో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది పాల్గొనం. ఇంతకుముందు 11 నెలల్లో చేసిన దేవత పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకొకసారి కనిపించడం విశేషమని పండితులు అంటున్నారన్నమాట. ఈ పాల్గొన బహుళ పాడ్యమి రోజున రావణుడితో యుద్ధం కోసం శ్రీరాముడు లంకకు బయలుదేరాడని రామాయణం చెప్తుంది. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణుడి కుమారుడు ఇంద్రజిత్తుడు లక్ష్మణుడి మధ్య సమరం ప్రారంభమైనట్టు పేర్కొంది పురాణాల్లో.
హరిహర సమేతుడైన అయ్యప్ప స్వామి, పాలకడల నుంచి లక్ష్మీదేవి ఈ మాసంలోనే జన్మించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. అర్జునుడి జన్మ నక్షత్రంలో పాల్గుని అనే పేరు ఉండటం వల్ల పాల్గొన మాసం విశేషాన్ని వెల్లడిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మహాభారతంలో పాల్గొన బహుళ అష్టమి నాడు ధర్మరాజు, శుద్ధ త్రయోదశి రోజు భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు జన్మించారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ మాసంలో గోవింద వ్రతాలు విరివిగా చేయాలి, విష్ణు పూజకు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి అని పండితులు చెప్తున్నారు. ఈ పాల్గొన మాసంలో ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజించడం అత్యంత ప్రాధాన్యతగా భావిస్తారు. దీనివల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారన్నమాట. ఈ ఏకాదశిని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. పాల్గొన మాసంలో అతి ముఖ్యమైనది పాల్గొన పౌర్ణమి. దీన్నే హోళీ పౌర్ణమి, మదన పౌర్ణమి, వసంతోత్సవంగా వ్యవహరిస్తారన్నమాట. ఇంతకుముందు చెప్పుకున్నట్టండి, పాల్గొన మాసం మాసాల్లో కల్లా తెలుగు మాసాల్లో చివరిది. ఈ పాల్గొన మాసం ఏమిటంటే మనలోని అరిషడ్వర్గాలను, కోరికలను నియంత్రణలో ఉంచడం కోసం సాధన చేయటానికి అనువైన మాసం పాల్గొన మాసం. ఆకాశంలో శ్వేతవర్ణంతో దండాకారంగా ప్రకాశించే రెండు నక్షత్రాలతో కూడిందే పాల్గొన నక్షత్రం. అందులో ప్రథమం పూర్వ పాల్గొన పుబ్బ, ద్వితీయం ఉత్తర పాల్గొన ఉత్తర. పూర్ణిమ నాడు పాల్గొని నక్షత్రం ఉన్న చంద్రమాసాన్ని పాల్గొన మాసం అని పిలుస్తారు. ఈ మాసం శిశిర ఋతువుకు వీడ్కోలు చెప్తూ వసంతానికి స్వాగతం పలుకుతుంది. అందుకే ఈ పాల్గొనంలో చేసిన దైవ కార్యక్రమాలకు రెట్టింపు ఫలితాలను ఇస్తాయని చెప్తున్నారు పండితులు. కాబట్టి పాల్గొనం చాలా విశిష్టమైనదే అని, దివ్యమైనదని, అందుకే ఈ మాసం చాలా ప్రాముఖ్యత పొందింది అని పండితులు చెప్తున్నారు. పాల్గొన మాసం ఆహ్లాదకర వాతావరణంలో బ్రహ్మి ముహూర్తాన సంధ్యాకాలం దేవతార్చనలకు పవిత్రమైనదని పండితులు చెప్తున్నారు. పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి ద్వాదశి వరకు చేసే వ్రతాల్లో 12 దినాలు నది స్నానం ఆచరించాలి. పాడ్యమి నాడు గుణవాప్తి వ్రతం, తదియ నాడు మధుక వ్రతం చేస్తారు. పాల్గొన శుద్ధ చవితిని తిలా అంటారు. దీనినే పుత్రగణపతి వ్రతం అని అంటారు. శాత చతుర్దశి వ్రతం అని అంటారు. ఈరోజు ఉపవాసం చేసి తిలాన్నంతో గణపతికి హోమం చేసి అతిథులు భుజించిన తర్వాతనే హోమం చేసిన వారు తినాలి. దీనివల్ల సర్వ విఘ్నాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈరోజు వ్రతం ఆచరించిన వారికి మంచి సత్సంతానం కలుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అనంతరం ఏం చేయాలంటే పంచమి వ్రతాన్ని చేయాలంట. నువ్వులు కలిపి వండిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టి స్వీకరించాలి. సప్తమి నాడు అర్మపు సంపుట వ్రతం చేయాలి. ఉషోదయకాల స్నానం అనంతరం సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. ఈ మాసంలో శ్రీ లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి సీతామాతను కూడా శోపాచారాలతో పూజించాలి. ప్రదోష కాలంలో దీపారాధన చేసిన వారికి సౌభాగ్యం, సంపద చేకూరుతుంది. ఈ రోజున లలితకాంతి దేవి వ్రతాన్ని ఆచరించాలి. నవమి నాడు ఆనంద నవమి అని శ్రీ లక్ష్మీనారాయణుల్ని తులసి దళాలతో, మందార పుష్పాలతో అర్చించాలని పండితులు చెప్తున్నారు.
ఈ మాసంలో వచ్చే ఏకాదశిని మతత్రయ ఏకాదశి, అమలకి ఏకాదశి, దాత్రి ఏకాదశి, అమృత ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున లక్ష్మీనారాయణ్ణి, శ్రీ లక్ష్మీనారాయణలను పూజించి ఉపవాసం జాగరణ చేయాలి. ఉసిరి చెట్టు కింద శ్రీ లక్ష్మీనారాయణులను కనుక పూజిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈ రోజున చేసిన వ్రతం వేల కొలది గోదానాలు చేసిన ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెప్తున్నారు. శుద్ధ ద్వాదశి విష్ణు ప్రీతికరమైన తిథి. దీన్ని నరసింహ ద్వాదశి అంటారు. శుద్ధ త్రయోదశి రోజున గ్రామక్షేమం కోసం మన్మథ విగ్రహాన్ని దహనం చేస్తారు. శుద్ధ చతుర్దశి నాడు శ్రీ మహేశ్వర వ్రతాన్ని ఆచరించాలి. ఈ నెలలో హోళీ పండుగను నిర్వహిస్తారు. హోళికా పూర్ణిమ అని, మదన పూర్ణిమ అని, హోళీ అని, కామదహనం అని వ్యవహరిస్తారు. ఈరోజు ఉదయం ఎండిన పిడకలపై మంట వేసి కామదహనం చేస్తారు. పూర్ణిమ సాయంత్రం నృత్య గీత వాయిద్యాలతో బాలకృష్ణుని, రాధాకృష్ణులను ఉయ్యాల్లో ఉంచి ఆరాధించి డోలోత్సవం జరపాలి. ఇలా చేయటం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. ఫాల్గుణ పౌర్ణిమ నాడు ఏం చేయాలంటే ఉదయాన్నే అభాగ్యన స్నానం ఆచరించి గోమయంతో అలికిన ఇంటి ప్రాంగణంలో తెల్లటి వస్త్రాన్ని ఆసనంగా చేసుకొని తూర్పుముఖంగా కూర్చొని ఒక ముత్తైదుచే తిలకము నీరాజనం పొంది కొత్త చందనంతో కూడిన మామిడి పువ్వును భక్షించటం వల్ల అభిష్ట సిద్ధి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. బహుళ ఏకాదశిని విజయ ఏకాదశి, పాప విమోచన ఏకాదశి అని అంటారు. ఈ రోజున శ్రీ లక్ష్మీనారాయణులని అర్చించి ఉపవాసం ఉండి నియమానుసారం ఏకాదశి వ్రతం ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. బహుళ అమావాస్య కొత్త సంవత్సరానికి ముందు వచ్చే అమావాస్య కనుక దీన్ని కొత్త అమావాస్య అంటారు. ఈరోజు దేవత పితృదేవ ఆరాధన చేయటం శ్రేష్టం. పితృదేవతలకు తర్పణం ఇవ్వాలి, అన్నదానం చేయాలి. ఎవరైతే దరిద్రంతో బాధపడుతున్నారో వారు ఈ పాల్గొన మాసంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఇంటికి తెచ్చుకుంటే ఇంటికున్న పేదరికం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ పాల్గొన మాసం మొత్తం మీ నెల రోజుల పాటు మీ గుమ్మం పచ్చగా ఉండాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ గుమ్మం అయితే పచ్చగా ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి దేవతలు అడుగు పెడతారని చెప్తున్నారు పండితులు. అలాగే స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పాల్గొన మాసంలో ఇంటి ముందు అంటే ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. డోర్ మీద ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించకుండా మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారని పండితులు అంటున్నారు. ఈ పాల్గొన మాసంలోనే చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ పాల్గొన మాసంలో ప్రతిరోజు రాత్రి సమయంలో చంద్రుడిని దర్శించి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నెలలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయని మీ పూజా గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు, కుంకుమ, గంధం వేస్తూ ఏదైనా మీ మనసులో కోరుకోండి, కోరిక ఉంటే.
అది తప్పకుండా నెరవేరుతుందట. అలా అని పండితులు చెప్తున్నారు. ఈ పాల్గొన మాసంలో ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ అంట నెల రోజుల్లోనే తీరిపోతాయంట. అంటే మన కోరికలన్నీ నెరవేరిపోతాయన్నమాట. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయన్నమాట. ఒక సమస్య పోయింది అనుకున్న మరుక్షణమే ఇంకొక సమస్య వస్తుంటుంది. అలాంటి వారు ఈ పాల్గొన మాసంలో ఒక గిన్నెలో రాళ్ళు ఉప్పునేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. కాబట్టి దేవతలు జన్మించిన ఈ పాల్గొన మాసంలో మీ ఇంటి ముందుకి పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలు, ఏదో ఒక ఆహారాన్ని, పండ్లను కానీ వేయండి. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారట ఇలా చేయటం వల్ల. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను కూడా పెట్టండి, మంచిది అంటున్నారు. ఎక్కడైతే ఎక్కువ నల్ల చీమలు కనిపిస్తాయో అక్కడ ధనం వచ్చే సూచనలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా మంచిది. కాబట్టి నల్ల చీమలకు పంచదార వేస్తే మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ పాల్గొన మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలి అని అంటున్నారు. ఈ నెలలో మాంసాహారం తింటే జీవితాంతం డబ్బు కష్టాలు రావచ్చు. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యం ఉంటుంది. కాబట్టి ఈ పాల్గొన మాసంలో మీ పూజ గదిలో శ్రీ యంత్రాన్ని పెట్టుకోండి, చాలా మంచిది. ఈ శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే శ్రీ యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందట. కుటుంబ సభ్యుల మధ్య సమస్యలన్నీ తొలగిపోతాయంట. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున కల్లుప్పు తీసుకొని తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, పాల్గొన మాసంలో చేసే దానాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఇంతకుముందు చెప్పుకున్నట్టు మర్చిపోకుండా ఉసిరి చెట్టును పూజిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఏమన్నా అనారోగ్య సమస్యలున్నా అవి కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ పాల్గొన మాసంలో ఈ నియమాలు ఎవరైతే పాటిస్తారో అలాంటి వాళ్ళ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది అని చెప్పి పండితులు అంటున్నారు.